హాయ్ అండి, welcome to my channel Deepa official. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుంటే నేను కూడా బాగున్నట్లే. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే వారాహి అమ్మవారి గురించి అండి. ఈ వారాహి అమ్మవారి గురించి మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు చాలా పెద్ద న్యూస్ అయిపోయింది అమ్మవారి పూజ అనేది. ఇంతకుముందు నాకు అసలు ఈ అమ్మవారి గురించే తెలీదు, అసలు ఆమె ఎలా ఉంటుందో కూడా తెలీదు, ఆమె రూపం కూడా తెలీదు. సో నేను కూడా, నాకు కూడా మా అక్క వాళ్ళు ఇట్లా అందరూ చెప్తే పూజ చేస్తే మంచిగా ఉంటుంది, ఇంటికి బాగుంటుంది అంటే సరే నా హెల్త్ బాగోపోయినా నేను ఒక 9 డేస్ ఎట్లయినా అమ్మవారి దీక్ష చేయాలని అనుకున్నానండి. అందుకే రెడ్ శారీ తెచ్చుకున్నాను. తెచ్చుకొని ఇంకా నేనే బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. రేపే స్టార్ట్ అవుతుంది అమ్మవారి పూజ. సో ఈరోజు ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్ చేస్తున్నాను. తెలుసు కదా, మధ్యలో పిల్లలు కూడా వస్తూనే ఉంటారు. మా చిట్టి పాప, ఆమెది 12:30కి అయిపోతుంది అనమాట స్కూలు. ఇంకా అక్కడి నుంచి నాతోనే ఉంటుంది. సో ఈ దీక్ష తీసుకున్న వాళ్ళందరికీ మంచి జరగాలని, మీ ఇంట్లో అన్ని సమస్యలు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ దీక్ష వల్ల మనకు మంచి జరుగుతుంది తప్ప చెడు అనేది ఉండదు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. నమ్మకంతో చేయండి, అన్ని ప్రాబ్లమ్స్ తీరుతాయి. నేను కూడా నమ్మకంతోనే ఈ దీక్ష చేస్తున్నాను. ఈ వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మీ కుటుంబానికి వారాహి అమ్మవారి దయ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ పూజ చేసుకున్న వాళ్ళందరూ చాలా నిష్టగా నియమాలు పాటించి చేసుకోండి. జై వారాహి అమ్మవారి తల్లి, జై వారాహి.